వాకాడు మండల వైసీపీ నేతలు నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడాలని కూటమి నాయకులు తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. వాకాడులో వైసీపీ ఆధ్వర్యంలో నిర్వహించిన బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా గూడూరు శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ను కించపరుస్తూ మాట్లాడిన క్రమంలో వాకాడు మండల కేంద్రంలోని స్వర్ణముఖి ఇరిగేషన్ గృహంలో టీడీపీ మండల కన్వీనర్ దువ్వూరి మధుసూదన్ రెడ్డి, బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు పాపారెడ్డి పురుషోత్తం రెడ్డి, జనసేన మండల అధ్యక్షులు రౌతు శివకుమార్ సమక్షంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ ఎమ్మెల్సీ మేరిగా మురళి, వాకాడు జెడ్పీటీసీ రౌతు రామకృష్ణలు ఎక్కడో ఉంటారని, ఏం మాట్లాడుతారో వారికే తెలియదన్నారు. ఎమ్మెల్యే సునీల్ కుమార్ దళిత ద్రోహిని నియంత పాలన చేస్తాడని విమర్శలు చేయడం తగదని బహిరంగ చర్చకు రావాలని సవాల్ చేశారు. వైసీపీ పాలనలో దళితులు ఎంతమంది హీనంగా ఘోరంగా ఇబ్బందులు ఎదుర్కొన్నారని, ఎంతమంది చనిపోయారని, గత ప్రభుత్వంలో అన్యాయం జరిగినప్పుడు లేవని నోరులు ఇప్పుడు ఎలా లేస్తుందన్నారు. అనంతరం పురుషోత్తం రెడ్డి మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆ నాయకులు మండలంలో ఏం చేశారో తెలుసుకునేందుకు బహిరంగ చర్చకు రావాలని హెచ్చరించారు. నేదురుమల్లి కుటుంబాన్ని అడ్డం పెట్టుకుని ఎదిగిన నాయకుడు ఎప్పటికీ నాయకుడు కాలేడన్నారు. పేదల భూములు దోచుకున్న ఆ వ్యక్తిపై త్వరలో చట్టపరంగా చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలిపారు. ఇకనైనా వైసీపీ నేతలు నోరు అదుపులో పెట్టుకోకపోతే తగిన గుణపాఠం చెబుతామని కూటమి నాయకులు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మాజీ AMC chairman Papareddy, Manoj Kumar Reddy, Vakadu society అధ్యక్షులు సన్నారెడ్డి, ప్రసాద్ రెడ్డి, నందగోపాల్ రెడ్డి, మండల ప్రధాన కార్యదర్శి కృష్ణమూర్తి, కోట ఎంపీటీసీ దారా సురేష్, తిరుమూరు శ్రీనివాసులు రెడ్డి, అరుణ్ కుమార్, మోహన్ నాయుడు, దయాకర్, తీపలపూడి రమణయ్య, రామలింగారెడ్డి, భుజగేంద్ర, గంగాధర్ రెడ్డి, చిరంజీవమ్మ, కవిత, ధనుంజయ, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రెస్ మీట్కి వచ్చిన కూటమి నాయకులకు కానీ తెలుగుదేశం నాయకులకి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా మీడియా మిత్రులకు కూడా. ఈరోజు ఎటువంటి ప్రెస్ మీట్లు పెట్టాలంటేనే అసహ్యంగా ఉంది. ఎందుకంటే అభివృద్ధి మీరు చేయలేరు, చేసే ఎమ్మెల్యేలని చేసే ప్రభుత్వాన్ని మీరు విమర్శించుకుంటూ పోతూ మీకు కౌంటర్ ఇవ్వడం కూడా మాకే సిగ్గుచేటు అనిపిస్తుంది. మీరు చేసినటువన్నీ అరాచకాలు. మీరు రాజారెడ్డి రాజ్యాన్ని నడిపారు, మేము అంబేద్కర్ రాజ్యం నడుపుతున్నాం. ఈరోజు ఎమ్మెల్సీ గారు కానీ, జడ్పీటీసీ కానీ, ఇంకొకరు కానీ, మాజీ సొసైటీ ప్రెసిడెంట్లు కానీ వీళ్ళందరూ ఏదేదో మాట్లాడారు. ఎమ్మెల్యేని మాట్లాడే అర్హత వీళ్ళకుందా? ఎమ్మెల్యే గారు ప్రతి ఒక్కరికి ఆపద్ బాంధవుడు. దళితుల మీద ప్రత్యేక అభిమానం ఉంది. ఆయన ఒక దళితుడు కాబట్టి అతను ఒక దళితుడినే మనం ఇది చేయాలి. అందరినీ సమాన న్యాయంతో సమానంగా చూస్తాడు. అంటే అందరూ పేదవాడు ఉంటాడు. మీతో పాటు ఇప్పుడే నందగోపాలన్న చెప్పాడు, మీతో పాటు ఒక దళిత ఎమ్మెల్యే గతంలో నేరుగా మండలాలకు కానీ
ఏమయ్యా జెడ్పీటీసీ, నీ పరిస్థితి, నీకు దమ్ము ధైర్యం ఉంటే పత్రికా మిత్రుల ముందర చెప్తా ఉన్నాను, మీడియా ముందర చెప్తున్నా, దమ్ము ధైర్యం ఉంటే పంచాయతీ గెలుచుకో ఈసారి. నా పంచాయతీ కదా అది, నా పక్క పంచాయతీ. దమ్ము ధైర్యం నువ్వు నిజంగా నాయకుడు అయితే గెలుచుకో అని చెప్పి సవాల్ ఇస్తున్నాను ఈరోజు మీడియా ద్వారా. నేను ఎమ్మెల్యేని అంటావా నువ్వు?
ఎమ్మెల్యే గారి స్థాయి నీది. మా సోదరుడు మిత్రుడు ఒకటి చెప్పబోయి టక్కన కట్ చేశాడు. నేను ఫస్ట్ నుంచి సునీల్ అన్నకి అత్యంత ముఖ్యుడిని, పార్టీ ఒకరు పెడితే నేను 42 వాళ్ళ కుటుంబంతో. కానీ ఒక స్టేజీలో సునీల్ అన్న నాకు ఇవ్వాల్సిన ప్రయారిటీ ఇవ్వకుండా ఎక్కువ రాకేష్ నాకు ఇచ్చాడు ఒక దళితుడని. ఎందుకంటే కొంచెం దళిత అభిమాని సునీల్ అన్న, పరోక్షంగా నేను దాంట్లో ఏమి ఓపెన్ సీక్రెట్, దాన్ని చెప్పబోయి కట్ చేశాడు. నేను బాధపడ్డా ఆ రోజు. నాకు కూడా 2-3 మాటలు నాకు నన్ను ఇబ్బంది కలిగే మాటలు మా ఊర్లోనే మాట్లాడితే నా పక్కనే ప్రసాద్ అన్న ఉన్నాడు. అన్న చూడన్నా, ఎమ్మెల్యేకి నేను ఎలక్షన్ చేశాను, ఎంత ఖర్చు పెట్టుకున్నాను, నా ముందరే నాకు పడని రామకృష్ణ అని ఏ విధంగా మాట్లాడినాను, ఎంత తక్కువ చేసి మాట్లాడుతున్నాడు చూడన్నా. ప్రసాద్ అన్న సాక్ష్యం, మా సోదరుడు సాక్ష్యం. నేనేమంటానంటే నీకు అంత ప్రయారిటీ ఇస్తే ఎవరు కూడి పెడితే భక్తవత్సలరెడ్డితో తిరిగి అతని దగ్గర కూడా వైబ్రేషన్స్ కానీ వచ్చాయా? ఎక్కడ తింటే అక్కడే కక్కేయాలని ఎమ్మెల్యేతో నువ్వు లేవా?
ఈరోజు ఈ వాకాడు మండలంలో ఈ ప్రెస్ మీట్ పెట్టడం అనేది చాలా దారుణం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో అదేవిధంగా ఈ నియోజకవర్గంలో సుపరిపాలనని అనేక కార్యక్రమాలు చేపడుతున్నటువంటి మా ఎమ్మెల్యే గారు ఆయన్ని మీ ఇష్టం వచ్చినట్టు తిట్టడం అనేది ఎంతవరకు మీకే తెలియాల. ఎందుకంటే ఎమ్మెల్యే గారు గత ప్రభుత్వంలో మా టీడీపీ గవర్నమెంట్లో 2000 కోట్ల రూపాయలతో ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసినటువంటి నాయకుడు మా ఎమ్మెల్యే గారు.
మాట్లాడబాకండి అయ్యా.
అదేవిధంగా ఈ మండలంలో ఎప్పుడు జరగనంత అభివృద్ధి, ప్రతి గ్రామానికి కనెక్టివిటీ, అదేవిధంగా ప్రతి ఎస్సీ కాలనీలో సిమెంట్ రోడ్లు, అదేవిధంగా అన్ని ప్రాంతాల అభివృద్ధి చెందేటట్టుగా ఎస్సీలకు కావాల్సినటువంటి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని చేపట్టినటువంటి ఘనత మా ఎమ్మెల్యే గారిది. అయ్యా ఎమ్మెల్సీ గారు, మీరు ఎక్కడో దూర ప్రాంతంలో వచ్చి మా నియోజకవర్గంలో పోటీ చేసావు. అంతకుముందు పోటీ చేయాలనుకున్నావు, మీ అధిష్టానం నువ్వు నచ్చక ఇల్లా, నువ్వు నీ బిహేవియర్ నచ్చక వాళ్ళు అధిష్టానం నీకు టికెట్ కేటాయించలా. అదేవిధంగా మీరు ఎమ్మెల్సీగా నామినేట్ పదవి తీసుకున్నావు. నామినేట్ పదవి తీసుకున్నప్పటి నుంచి ఈ నియోజకవర్గంలో
ఉండదు కదా. కానీ ఎందుకు సునీల్ అన్న మీద నీకు అంత అక్కసు? అని నువ్వు కూడా అంటే సునీల్ అన్నతో కొంతకాలం ట్రావెల్ చేసావు కదా, ఆయన మనస్తత్వం ఏంటి, ఆయన దళితులకి ఎంత ప్రాధాన్యత ఇస్తాడు, ఇవన్నీ తెలుసు కదా.
కానీ నువ్వు ఆయన్నే నువ్వు విమర్శించడం, మేరీ మురళి గారు అంటే ఆయనకి తెలియదు పాపం, ఎప్పుడో ఒకసారి వస్తాడు, విజిట్ వస్తాడు, మాట్లాడతాడు. వాడు ఎవరో ఇక్కడ లోకల్ ఉండే నాయకులు మంచి వర్తలో స్క్రిప్ట్ రాసిస్తారు ఆయనకి, అద్భుతంగా మాట్లాడతాడు. యమధర్మరాజు పాలన అంటే అద్భుతంగా జరుగుతుంది పాలన అది. ఆ విషయం మేరీ మురళి అర్థం చేసుకోవాలి. అసలు ఒకసారి యమధర్మరాజు ఏ పాలన చేస్తాడు, ఆ యమధర్మరాజు హిస్టరీ ఏంది తెలుసుకున్నావంటే నువ్వు ఆ మాట అనలేవు రెండోసారి. కాబట్టి ఒకసారి సునీల్ అన్న గురించి కూడా తెలుసుకోవాలా. సునీల్ అన్న ఎక్కడి నుంచి వచ్చాడు, ఈ రోజుకి కూడా ఆయన ఫ్యామిలీ ఎక్కడ ఉంది? దళిత వీధుల్లోనే ఉంది ఆయన ఫ్యామిలీ. దళితుల పట్ల నిరంతరం అంకిత భావంతో పనిచేసే నాయకుడు. కాబట్టి పార్టీలో ఉన్నప్పుడు అన్ని పార్టీల్ని, అన్ని కులాల్ని, మతాల్ని కలుపుకొని పోవాల్సినటువంటి బాధ్యత ఆయన మీద ఎక్కువగా ఉంటుంది. మనకన్నా కూడా పక్క వాళ్ళని ఎక్కువ కలుపుకోవడానికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వచ్చు. అంత మాత్రాన దళితులను దూరం చేస్తున్నాడు, దళితులు ప్రాధాన్యత ఇవ్వలేదు అని మాట్లాడడం చదువుకున్న విజ్ఞానవంతుడికి నువ్వు ఆలోచించాల అన్న.
అందరికీ నమస్కారం. నిన్న వైఎస్ఆర్సీపీ నాయకులు మన గవర్నమెంట్ గురించి, మన ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ గారి గురించి కొన్ని విషయాలు మాట్లాడడం జరిగింది. మనం కౌంటర్గా కొన్ని విషయాలు మాట్లాడదలుచుకున్నాం మీడియా మిత్రుల సమావేశంలో. నిన్న ఒక మిత్రుడు మన ఎమ్మెల్యే గారి గురించి మాట్లాడారు. అన్నా, మీ గవర్నమెంట్లో దళితుల్ని ఏ విధంగా అణగదొక్కినారు, అదే దళితుల్ని ఏ విధంగా కేసులు పెట్టించినారు, దగ్గరుండి మరి ఎన్ని కేసులు పెట్టించినారో అది మీకే తెలుసు. ఏ విధంగా ఇబ్బందులు పెట్టారు, ఏమీ లేకున్నప్పుడు ఏ ఒక్కరికి ఏ ఇబ్బంది జరుగుతున్నా, ఏం చేస్తున్నా, ఏమున్నా కూడా మీరు దగ్గరుండి ఎక్కడ వీళ్ళు ఏం చేస్తారో, ఏమన్నా ఇబ్బందులు పెడతారో ముందుగానే చేయితాలకి కూడా ఎంతమంది మీద ఎన్ని కేసులు పెట్టారో మీకే తెలుసు. మీరు నిన్న మాట్లాడిన విషయంలో ఎమ్మెల్యే గారు దళితుల్ని ఏ విధంగా ఈరోజు హక్కును చేర్చుకొని ఏ సమస్యన్నా ఆ సమస్యను తీర్చి ఎన్ని విధాలుగా ఉపయోగపడ్డారో దళితుల నాయకులుగా మాకు తెలుసు. ఏంటంటే మీరు మాట్లాడుతూ ఉన్నారు 50 సంవత్సరాలు దళితుల్ని వెనక్కి లాగేస్తున్నారు అని చెప్పి మన ఎమ్మెల్యే గారి నుంచి.
ఈ గుంటలకి ఒక కిలోమీటర్కి దరిదాపు 100 గుంటలు ఉండేది.
వస్తుంది దాంట్లో మొత్తం గంట వచ్చింది, 10 నిమిషాల
ఆ 100 గుంటల్లో ప్రసవించే పరిస్థితి కూడా వచ్చేది. కాబట్టి ఇట్టాంటి వాళ్ళ అభివృద్ధి గురించి మాట్లాడేది, మీది అవినీతి అని మాట్లాడేది, అసలు మీ దృష్టిలోని అభివృద్ధి అనేదే లేదే.
కట్ చేసి ఆయన కదా మళ్ళీ వీడియో 6 నిమిషాలు వస్తుంది.
అభివృద్ధి అనేది మా చంద్రబాబు నాయుడు అధికారంలోకి వస్తానే అమరావతి విషయంలో 200 హిటాచీలు పెట్టి మొక్క తీసి శుద్ధం చేసిన పరిస్థితి తెలుగుదేశంలోనే తగను.
ఆయన 10వ తరగతి పెట్టారు, వాయిస్ చేస్తారు బాగుండేది.
అదేవిధంగా మీరు ఒక మనకు రాజధాని అనేదే లేదు. రాజధాని విషయంలో మీరు 3 ముక్కలాటలాడింది వాస్తవా కాదా? 3 ముక్కలాడుతోని మీరు 5 సంవత్సరాలు సరిపెట్టింది వాస్తవా కాదా?
మేము అధికారం లేకొస్తానే, మా చంద్రబాబు నాయుడు అధికారం లేకొస్తానే ఫస్ట్ అమరావతిని దాన్ని తీసుకొని అతను దాన్ని పెద్ద తీసుకొని ఈరోజు కొన్ని వేల కోట్లు దాని మీద పెడుతూ అది ముందు మనకు రాజధాని ఉండాలా అనే ఉద్దేశంతో పోరాడుతున్నాడు. అదేవిధంగా మీరు పోలవరం కానీ ఏ రోజైనా మీరు 10 రూపాయలు పెట్టేటప్పుడైనా చూసినారా? పోలవరంకి ఏదో 10 రూపాయలు అయినా పెట్టారా? పోలవరం మీరు డెవలప్ చేసింటే మన ఆంధ్రప్రదేశ్ సస్యశ్యామలంగా ఉండేది కదా. మీరు పోలవరం గురించి పట్టుకోలేదు, అమరావతిని గురించి పట్టుకోలేదు, అదేవిధంగా మూడు ముక్కలాటలు మీరు సరిపెట్టేసినారు. కాబట్టి మీకు మాకు ఉండే తేడా ఇది. మేము అభివృద్ధి చేస్తున్నాం, సంక్షేమం చేస్తున్నాం. ఇదే విధంగా ఈరోజు మీ విలేజ్లో తిరుగుతుంటే ఎంతో గర్వంగా ఉంది. మీరు తల్లికి వందనం వేసినారంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఒక ఇంట్లో ముగ్గురుకుంటే ముగ్గురికి వేసినాడు 13 39, నలుగురుకుంటే నలుగురికి 52,000 వేసినాడు.